హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. మనం ఈరోజు వీడియోలో bangles ఎలా తయారు చేద్దాం చూద్దాం. దానికోసం four mm beads, scissors, plastic దాగా, ఫిషింగ్ వైర్ అండి, నీడిల్. మనం నీడిల్కి అవసరమైనంత దారం తీసుకొని, దీనికి మీకు అర్థం అవడం కోసం నేను సిక్స్ ఎంఎం beads యూజ్ చేస్తున్నానండి. సిక్స్ ఎంఎం అయితే ఈజీగా ఉంటుందని. ఇదిగోండి ఎలా స్టార్ట్ చేయాలని చూపిస్తున్నాను. ఆల్రెడీ ఈ ప్రాసెస్ నేను how to make bead work అనే వీడియోలో చూపించాను, కానీ అర్థం కాలేదేమో అనే డౌట్తో కొంచెం క్లారిటీగా చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నానని అనుకోవద్దు. స్టార్టింగ్ కాబట్టి ఇదే వర్క్ మెయిన్ నేర్చుకోవటానికి ఈ వర్క్ స్టార్టింగ్ రావాలండి. ఇది వచ్చిన తర్వాతే మనం ఏ bangles అయినా, హోమ్ మేడ్ డెకరేటివ్ ఐటమ్స్ అయినా ఏమైనా తయారు చేసుకోవచ్చు. దానికోసమే నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఇలా టైట్ చేసుకోవాలండి. టైట్ చేసుకొని ఆల్రెడీ ఫోర్ ఉన్నాయి కాబట్టి మనం త్రీ తీసుకుంటే సరిపోద్దండి. మనకు టోటల్ ఫోర్ అవ్వాలి కదా. ఆల్రెడీ ఇక్కడ ఉంటుంది ఒకటి, త్రీ ఇదండి. మనకి ఇప్పుడు ఈ ఈ బ్యాంగిల్ ఏంటంటే త్రీ లే త్రీ లైన్స్తో కంప్లీట్ అయిపోద్ది. దానికోసం మనం టూ లైన్స్ వేసుకుంటాం. లాస్ట్లో ఎండింగ్ ఒక ఫినిషింగ్ ఉంటుంది కదండి, ఒక లైన్తో బ్యాంగిల్ కంప్లీట్ అవుద్ది. చాలా ఈజీ వేలో అండి, చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్ టైం దీనికోసం మనం కేటాయించామంటే మనకి బ్యాంగిల్ రెడీ అవుద్దండి. చూడండి ఇలా దీన్ని మనం లెంత్ మనకి హ్యాండ్ సైజ్ చూసుకొని, చిన్నపిల్లలకా కొంచెం పెద్దవాళ్ళకా అని చూసుకొని దాని ప్రకారంగా మనం లెంత్ పెంచుకుంటూ రావాలండి. నేను మా పాప కోసం చేస్తున్నాను కాబట్టి తనకైతే ట్వంటీ ఫైవ్ సరిపోతాయి. ట్వంటీ ఫోర్ అంటే మనం ట్వంటీ ఫైవ్ కదండి, ట్వంటీ ఫోర్ వేయాలి. ఫినిషింగ్లో ఒకటి యాడ్ అవుద్ది ఒక లైన్, దానివల్ల ట్వంటీ ఫైవ్ అవుతాయి. తనకి ఆ సైజ్ సరిపోద్దండి. ఆల్రెడీ సెకండ్ లైన్ వచ్చేటప్పటికి చూడండి, మనం ఫోర్ అని చెప్పాను కదండి, దానికోసం ఆల్రెడీ వన్ కింద లైన్లో నుంచి వన్ ఉంది. మనం పై లైన్ సెకండ్ లైన్ వేస్తున్నాం కాబట్టి ఈ లైన్లో ఈ పక్కన ఇక్కడ ఒకటి, ఈ టూ ఉండడం వలన మనం టూ beads యాడ్ చేస్తే ఫోర్ అవుతాయండి. చూడండి ఇలా చూసారండి. ఇవి మనకి ఎన్ని కావాలి అనేది మనం లెంత్ పెంచుకుంటూ వెళ్ళాలి. నాకు ట్వంటీ ఫోర్ కావాలి కదండి, కానీ ఇవి సిక్స్ ఎంఎం beads అర్థమవడం కోసం దీన్ని నేను యూజ్ చేస్తున్నాను. మనకి బ్యాంగిల్ సైజు స్మాల్ రావాలి కాబట్టి చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉంటుందండి బ్యాంగిల్.
చూడండి ఇలా చూసారు కదండి, ఇది ఫైనల్ లుక్. దీనికోసం ఇప్పుడు నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నానండి మా పాప సైజులో. అంటే మొత్తం వీడియోలో చూపించాలంటే చాలా లెంత్ అవుద్ది కదండి. చూడండి ఇలా మనం ట్వంటీ ఫోర్ ఉండి ఒక టూ లైన్స్ తయారు చేసుకోవాలండి. దానిలో ట్వంటీ ఫోర్ ఉన్నాయి. మనం ఫినిషింగ్లో ఒకటి యాడ్ చేస్తే మనం ఈ చివర దీన్ని ఈ రెండింటిని ఇలా రౌండ్ చేసి మనం బీడ్స్ని యాడ్ చేస్తాం కదండి. దీనికోసం ట్వంటీ ఫైవ్ అవుద్ది. చూడండి ఇలా ఒక రౌండ్ ఇలా తయారవుద్దండి. ఇలా మనం ఇక్కడ beads యాడ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం నేను ఇంతవరకు మీకు దాగా ఎలా పెట్టాలనేది కూడా చూపించలేదు కదండి. దానికోసం మనం దాగా కం అంటే మనం చిన్న చిన్న దారం తీసుకుంటాం కదండి, అది కొంతవరకు వస్తుంది, తర్వాత అయిపోద్ది. మనం మళ్ళీ నెక్స్ట్ దారం తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు దారాన్ని ఎలా కనిపించకుండా యాడ్ చేసుకోవాలనేది కూడా ఈ వర్క్లో ఇంపార్టెంటేనండి. ఎందుకంటే ముడులు ముడులుగా కనిపిస్తే చూడటానికి నీట్గా ఉండదు. చూడండి ఇది స్టార్టింగ్ కదా, మనం ఇప్పుడు ఫినిషింగ్ కోసం చూడండి ఇలా మధ్యలో నుంచి ముడి చిన్నగా వేసుకొని మధ్యలో నుంచి తీసుకోవాలి నీడిల్ని. చూడండి ఇలా మనకి దారం ఇక్కడ అవసరం, అందుకని ఒక పూసకు ముందుగానే తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడే అయితే మరి తర్వాత నెక్స్ట్ చేసేటప్పుడు అవ్వదండి. ఇదిగోండి ఇలా చూసారు కదండి, నేను దారం ఎలా యాడ్ చేశాను అనేది. ఇదిగోండి ఎంతవరకు వస్తే మనకు అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఇటువైపు ఉండే చివరిని దీన్ని ఈ రెండింటిని కలిపి చూడండి, ఇక్కడ ఒక పూస ఉంది కదండి, ఇదొకటి, ఈ రెండు ఉన్నాయి కదా. ఆల్రెడీ ఇక్కడ ఒకటి ఉంది కాబట్టి మనం మనకు ఫోర్ కావాలి కదండి, ఒకటి యాడ్ చేసుకొని తర్వాత ఈ లైన్లో ఉన్న ఫస్ట్ పూసను కూడా దీన్ని తీసుకొని ఇంకొకటి యాడ్ చేయాలండి. ఫోర్ అవుతాయి అప్పుడు. ఎందుకంటే మనం ఈ చివర ఫస్ట్ లాస్ట్ తీసుకున్నాం కదండి, ఈ ఫస్ట్ ఈ లాస్ట్ ఇది ఫస్ట్, ఈ రెండు ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పూసలు వేయాలండి. చూడండి నాలుగు, దీన్ని ఎలా వేసి టైట్ చేయాలండి. చూడండి ఫస్ట్ వీడియోలో ఉన్న అర్థం కాలేదనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఎంత క్లియర్గా చెప్తున్నానండి. చూడండి నేను bangles రాబోయే వీడియోలో త్రీ ఫోర్ డిజైన్స్ చూపించాలనుకుంటున్నానండి. ప్రతిదానికి బేసిక్ ఇదే, దానికోసమే మనం ఇది ఇంత క్లారిటీగా నేను ఈరోజు చెప్తున్నానండి. నేను ముందు వీడియోలో చేసిన బ్యాంగిల్లో కూడా సేమ్, కాకపోతే అందులో కలర్ కూడా వేరే కలర్ యాడ్ చేయడం వలన ఇంత క్లారిటీగా బిగినర్స్కి అర్థం కాదనే ఉద్దేశంతో నేను ఒకే కలర్ తీసుకొని ఈ బ్యాంగిల్ చేయడం జరుగుతుంది.
మీరు ఈ bangles ప్రాక్టీస్ చేశారంటే మీరు ఎటువంటి ఐటెంనైనా ఈజీగా తయారు చేయొచ్చండి. నేను రాబోయే వీడియోల్లో హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ని కూడా వాల్ హ్యాంగింగ్స్ చూపిస్తానండి. చూడండి, ఇలా చూసారా, దారాన్ని మళ్ళీ ఫస్ట్ లాస్ట్కి తీసుకొని రావాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఫస్ట్ లాస్ట్ ఎలా అయితే మనం కలిపామో అలానే చూడండి, ఇలా కొంచెం దారం చిన్నగానే తీసుకుంటే మంచిదండి, లేకపోతే చిక్కులయ్యే ఛాన్స్ ఉంది. ఇదిగోండి, మనం ఇప్పుడు ఇటువైపు ఇటువైపుని కలిపాం కదండి. ఇప్పుడు ఇది ఇది ఈ రెండింటిని కలపాలండి. చూడండి, ఈ రెండింటికి మధ్యలో ఒక్క పూస, ఈ రెండింటికి మధ్యలో ఇలా ఒక్క పూస వేయాలండి. ఇలా ఒక్క పూస వేసి ఇది కూడా అంతేనండి, నాలుగు రావాలి. ఆల్రెడీ మనం ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఈ రెండింటికి మధ్యలో దీన్ని యాడ్ చేసాం కదండి. చూడండి, ఇలా ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడే మనం రెండు beads యాడ్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ అటువైపు ఇటువైపు రెండు ఉంటాయి కాబట్టి మనం రెండు యాడ్ చేస్తే ఫోర్ అవుతాయండి. నెక్స్ట్ నుంచి వచ్చేటప్పటికి ఏంటంటే ఆల్రెడీ ఇందులోనే మూడు ఉంటాయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇటువైపు ఉంటుంది చూడండి క్లారిటీగా, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది. మనం ఆల్రెడీ ఇక్కడ వేసాం కదండి, లైన్ కంప్లీట్ అయ్యింది కదా. ఇందులో ఉన్న ఒక బీడ్ కూడా ఈ త్రీ యాడ్ అవుతాయి, అర్థమవుతుందా? ఈ త్రీ యాడ్ అయ్యి చూడండి ఇలా ఇది వన్, ఇందులో నుంచి ఒకటి తీసుకోవాల్సి వస్తుంది. మనం దా అటువైపు ఇటువైపు కలుపుతున్నాం కదండి, కలపడం వలన ఇలా ఒకటి తీసుకొని ఒక బీడ్ యాడ్ చేసుకోవాలి. లాస్ట్ వరకు ఇదే ప్రాసెస్ అండి. లాస్ట్ వరకు ఇలానే ఒకటొకటి ఒకటొకటి మనం యాడ్ చేసుకుంటూ దీన్ని ఫినిష్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇది ఫినిష్ లాస్ట్ వరకు చేసి చూపిస్తానండి. మీరు ఈ బ్యాంగిల్ వీడియోని క్లారిటీగా చూసారంటే మీకు నైంటీ పర్సెంట్ వర్క్ వచ్చినట్లే. అంటే ఈ చూసి చూడటం కాదండి, చూసి ప్రాక్టీస్ చేయాలి. వన్ డే సరిపోద్దండి ప్రాక్టీస్కి, మనకి అంత ఎక్కువ టైం అవసరం అవ్వదు. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఉంటుంది. చూడండి ఇలా ఇది మొత్తం అంతా అంతా ఫినిష్ చే ఇంతవరకు ఫినిష్ చేస్తే ఆల్మోస్ట్ బ్యాంగిల్ మొత్తం అయిపోయినట్లండి. నేను మీకు చూపిస్తాను చూడండి. మనం ఇలా చూడండి లాస్ట్ వరకు వచ్చింది. ఇక్కడ ఇంక లాస్ట్ అండి, లాస్ట్ వరకు కూడా సేమ్ అంతే. మనం మధ్యలో ఒక్కొక్క బీడ్ని యాడ్ చేసుకుంటూ కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. ఇదేంటంటే three lines total. First two lines వేసాం కదండి మనం, ఈ ఒక బీడ్తో కలిపి ఇవి త్రీ లైన్స్తో మనకి బ్యాంగిల్ రెడీ అయ్యిందండి. మన ప్రీవియస్ వీడియోలో కూడా త్రీ లైన్స్తోనే బ్యాంగిల్ చూపించాను. కాకపోతే ఏంటంటే అది మధ్యలో వేరే అంటే టూ కలర్స్ యాడ్ చేశాను. పెరల్ మోతి, క్రిస్టల్ మోతీని కూడా యూజ్ చేయడం జరిగింది. అదే పెరల్ beads, క్రిస్టల్ బీడ్స్ని కూడా యూజ్ చేయడం జరిగిందండి. ఇదిగోండి లాస్ట్ ఇలా చూడండి,
Last final.
ఇదిగోండి ఇక్కడ గ్యాప్ ఉంది కదండి, ఇలా ఈ నాలుగు ఉన్నాయి కదండి, ఈ నాలుగుని కూడా మనం ఇలా టైట్ చేసుకున్నట్లుగా అయితే లాస్ట్ ఫినిషింగ్లో బాగా టైట్ చేసుకొని ముడి కనిపించకుండా ముడి వేసుకొని మనం దాన్ని తీసుకోవాలండి దారాన్ని బయటికి. ఇంకంతే. దీని తరువాత వీడియోస్లో కూడా నేను bangles చూపిస్తానండి. ఓ త్రీ ఫోర్ వీడియోస్ bangles అంటే మనం bangles చూడడంతో అవసరం కావాలి అనుకుంటే బ్యాంగిల్ తయారు చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే మనకి రానున్న వీడియోల్లో ఏ ఇంకా గిఫ్ట్ ఐటమ్స్, డెకరేటివ్ ఐటమ్స్ చూపిస్తాను అంటున్నాను కదండి, వాటిలో మనకి వర్క్ యూజ్ అవుద్ది. బేసిక్ వర్క్ కాబట్టి నేను దీన్ని bangles రూపంలో మీకు చూపిస్తున్నానండి. బ్యాంగిల్స్గా యూజ్ చేసుకోవచ్చు, మనకు అవసరం అనుకుంటే తర్వాత వర్క్లో కూడా ఇది యూజ్ అవుద్ది. మనం ఇది చూసామంటే ఇదిగోండి అయిపోయింది. అంతే. దీన్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఇలా దగ్గరగా కట్ చేసుకుంటే మనకు దారం కనిపించకుండా ఉంటుందండి. చూడండి మన bangles రెడీ అయిపోయి, ఆల్రెడీ నేను ఫస్ట్ ఒకటి చూపించాను. ఇదిగోండి టూ bangles. నేను ప్రీవియస్ వీడియోలో చూపించిన bangles ఇవ్వండి టూ కలర్స్తో. నేను రెండింట్లో పింకే యూజ్ చేశానండి. అంటే ఇది పింకే కాదు, పింకే కాకుండా మనం వేరు వేరు కలర్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదే కాకుండా నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా bangles చూపిస్తాను. త్రీ ఫోర్ వీడియోస్ వరకు bangles design వైజ్గా చూపిస్తానండి. ఇవి అయిపోయిన తర్వాత హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ని చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you so much.